Welcome to public court news. తెలంగాణలో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన వెంటనే సంచలనాలు నమోదు కానున్నాయా? Phone tapping వ్యవహారం కీలక నేతల మెడకు చుట్టుకోనుందా? కీలక నేతల అరెస్టులు జరిగే అవకాశం ఉందా? తాజా పరిణామాలు చూస్తే ఈ ప్రశ్నలకు అవుననే సమాధానం వస్తోంది. తెలంగాణలో సార్వత్రిక ఎన్నికల సమరం పతాక స్థాయికి చేరుకుంది. పోటాపోటీ ప్రచారాలతో పార్టీలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. అయితే ఎంపీ ఎన్నికలు ముగిసిన వెంటనే రాష్ట్రంలో కీలక పరిణామాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందుకు సంబంధించి సంకేతాలు వెలువడుతున్నాయి. Phone tapping కేసులో తీగ లాగితే డొంకలు కదులుతున్నాయి. ఈ వ్యవహారం వెనుక కీలక రాజకీయ నేతలున్నారంటూ ప్రచారం జరుగుతోంది. ఈ వ్యవహారంపై హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి స్పందించారు. Phone tapping కేసులో చాలా సీరియస్ గా దర్యాప్తు చేస్తున్నామని సిపి తెలిపారు. ఈ కేసులో ఎంతటి వాళ్లు ఉన్నా సరే వదిలిపెట్టేది లేదంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభాకర్ రావుపై రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వలేదని, లుకౌట్ నోటీసులు మాత్రం జారీ చేశామని వెల్లడించారు. Phone tapping case విషయంలో అంతర్జాతీయ దర్యాప్తు సంస్థ ఇంటర్పోల్ను సంప్రదించలేదని సిపి క్లారిటీ ఇచ్చారు. ట్యాపింగ్ ఏ స్థాయిలో జరిగిందనే విషయం త్వరలోనే తేలుస్తామని అన్నారు. సమయం వచ్చినప్పుడు కేసుకు సంబంధం ఉన్న రాజకీయ నాయకుల వ్యవహారంపై కూడా స్పందిస్తామని సిపి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. Phone tapping వ్యవహారంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పేరుతో పాటు మాజీ మంత్రి KTR, తెలంగాణ మాజీ సీఎం KCR పేర్లు తెరపైకి వచ్చాయి. గులాబీ బాస్ కనుసన్నుల్లోనే phone tapping జరిగిందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. లోక్సభ ఎన్నికల వేళ రాజకీయ నాయకుల పాత్రపై దర్యాప్తు ముమ్మరం చేస్తే జనంలోకి తప్పుడు సంకేతాలు వెళతాయని భావిస్తున్న రేవంత్ రెడ్డి సర్కారు కాస్త నెమ్మదించిందని చెబుతున్నారు. అయితే ఎన్నికలు ముగిసిన వెంటనే నేతల బండారాన్ని బయటకు లాగాలని భావిస్తున్నట్టు చెబుతున్నారు. పరిస్థితి ఊహించిన దానికన్నా ఘోరంగా ఉందని KCR ఊహించారని చెబుతున్నారు. అందుకే ట్యాపింగ్ వ్యవహారంతో తమకేమీ తెలియదని, ఇంటెలిజెన్స్ అధికారులే అంతా చేశారని ఆయన వ్యాఖ్యానించారంటున్నారు. అయితే ట్యాపింగ్ కేసు ఆందోళన బీఆర్ఎస్ నేతల్లో స్పష్టంగా కనిపిస్తోందంటున్నారు కాంగ్రెస్ నేతలు. ఎన్నికల తర్వాత ట్యాపింగ్ కేసులో సంచలనాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు.